సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వడ్డమాను వీరశేఖర్ డిమాండ్. పోరుమామిళ్ళ మండలంలోని స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చడం కోసం సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు వీరశేఖర్ మాట్లాడుతూ, పేదవాడి ఇళ్ల గురించి గొప్పగా చెప్పే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కాలయాపన చేయకుండా వెంటనే పరిష్కరించాలని వారన్నారు. అలాగే అర్హులైన వారందరికీ 2 సెంట్ల ఇళ్ల స్థలాలు ఏర్పరచాలి, ఇల్లు ఇవ్వాలని, భూ ఆక్రమణదారుల నుండి భూమి స్వాధీనం చేసుకుని బంజరు భూమి కేటాయించాలని, ఇల్లు లేని పేదలకు అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇండ్ల స్థలం మంజూరు చేసి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని, సచివాలయాల్లో ఇచ్చిన 350 అప్లికేషన్లను ఎంక్వైరీ చేసి అర్హుల జాబితా తేల్చి కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని నిర్మించుకోవాలని వారన్నారు. అదేవిధంగా తిరుపతి రెడ్డి కాలనీ వాసులకు జీవో నెంబర్ 30 ప్రకారం క్రమబద్ధీకరించిన వెంటనే ఇంటి స్థలాలు మంజూరు చేయాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని వారన్నారు. నేటి పాలక ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారం కాలయాపన చేయకుండా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, అర్హులైన ప్రతి ఒక్కరికి 2 ఎకరాల భూమి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా సిపిఐ అలుపెరగని పోరాటం చేస్తుందని, చేస్తూ ఉంటుందని, పేదవాడి కల నెరవేరేంత వరకు ఆ పోరాటం ఆపదని వారు హెచ్చరించారు. అలాగే ఇంటి పట్టాల సాధన కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన దీక్షలు, ఆర్డీఓ ఆఫీస్ వద్ద ధర్నా, నియోజకవర్గాల వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో జరుగుతున్న రాష్ట్ర కార్యక్రమాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్దిష్ట సమయాన్ని కేటాయించుకుని ప్రజలకు పట్టాలు పంపిణీ చేయాలని వారు కోరారు. లేని పక్షంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్, సిపిఐ మండల కార్యదర్శి రవికుమార్, కార్యవర్గ సభ్యులు పివి రమణ, కేశవ, సలమాల చెన్నయ్య, సునీల్ ప్రసాద్, మండల నాయకులు రవీంద్ర, శ్రీనివాసులు, షాహిదా, విశ్వాసమ్మ, జ్యోతి, బాలమ్మ, రామసుబ్బయ్య, చంద్ర, అధిక సంఖ్యలో మహిళలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అర్హులైన పేదలందరికీ 3 సెంట్ల ఇంటి స్థలము చేర్చాలి. తిరుపతి రెడ్డి కాలనీ క్రమబద్ధీకరణలో చేర్చాలి. తిరుపతి రెడ్డి కాలనీ క్రమబద్ధీకరణలో చేర్చాలి. తిరుపతి రెడ్డి కాలనీ క్రమబద్ధీకరణ కలలో చేర్చాలి. తిరుపతి రెడ్డి కాలనీ క్రమబద్ధీకరణలో. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. CPI, CPI, CPI. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని.
ఏళ్ళు గడుస్తున్న ఇంటి పట్టాల నిష్ఫలమైన రెవెన్యూ అధికారులు. డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు. డౌన్ డౌన్ రెవెన్యూ అధికారులు. ఇవ్వాలి తిరుపతి రెడ్డి కాలనీ వాసుల ఇంటి పట్టాలు. ఇవ్వాలి తిరుపతి రెడ్డి నివాసులకు ఇంటి పట్టాలు ఇవ్వాలి. సాగు భూమి 2 ఎకరాలు ఇవ్వాలి. సాగు భూమి 2 ఎకరాలు నిరుపేదలైన వారికి ఇంటి
పేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో నివసించేటువంటి వ్యవసాయ కూలీలకు 2 ఎకరాల ప్రభుత్వ భూమి మంజూరు చేయాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పక్కా భవనం ఏదైతే కట్టిస్తా చెప్పి అంటుందో దానికి 5 లక్షల రూపాయలు కేటాయించాలని <clears throat> గత 3 రోజులుగా 8, 9, 10 భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి రిలే నిరాహార దీక్షలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు <clears throat> CPI Porumamilla మండల సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి ప్రధానమైన డిమాండ్ ఏమంటే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి జగనన్న ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా పనికిరాలేదు, ఒకటి సెంటు మాత్రమే ఇచ్చినాడని చెప్పి, మా ప్రభుత్వం వస్తే మేము 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, అదేవిధంగా 4 లక్షల రూపాయలు కట్టడాలకు ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఇది ఇంకా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. ఇప్పటికే మరి వందలాది మంది, వేలాది అప్లికేషన్లు ఆయా సంబంధించిన సచివాలయాలు ఇవ్వడం జరిగింది. వాటిని పరిశీలించి పూర్తి స్థాయిలో అర్హుల జాబితా ఇప్పటికి కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే దాంట్లోకి పోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అదే మాదిరిగా పోరుమామిళ్ళ పట్టణంలో ఉన్నటువంటి తిరుపతి రెడ్డి కాలనీ దాదాపు 15 సంవత్సరాలుగా మరి 2019 కంటే ముందు నుంచే అక్కడ ఉంటున్నారు, అంటే 2015 నుంచి అక్కడే ఉంటున్నారు. మరి 2019 ముందు ఏదైతే ఉంటాయో ఆ కాలనీలన్నీ కూడా మేమే క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పి జీవో నెంబర్ 30 తీసుకొచ్చారు. దాని ప్రకారం మరి ఈ యొక్క కాలనీ ఎందుకు చేస్తామని చెప్పి అంటా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఆ యొక్క తిరుపతి కాలనీ, దాంతోపాటు ఈ పోరుమామిళ్ళ పట్టణంలో ఇంకా పేదల కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పట్టాలు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇంటి స్థలము, సాగు భూమి దక్కేంత వరకు సిపిఐ అవిశ్రాంత పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ మంజూరు చేయాలి. అర్హులైన పేదలందరికీ పక్కా ఇళ్లను మంజూరు చేయాలి. పక్కా ఇళ్లను, అర్హులైన పేదలందరికీ 3 సెంట్ల ఇంటి స్థలము ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ 3 సెంట్లు.
భారత కమ్యూనిస్టు పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. గ్రామీణ ప్రాంతాల పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని, గ్రామీణ ప్రాంతంలో పేదలందరికీ 2 ఎకరాల సాగు భూమిని, పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి 2 సెంట్ల స్థలాన్ని, ఇంటి పట్టాలు, తిరుపతి కాలనీ ఇంటి పట్టాలు, తిరుపతి కాలనీ క్రమబద్ధీకరణకు చేర్చాలి. తిరుపతి కాలనీ క్రమబద్ధీకరణకు చేర్చాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ.